Hello everyone, fourth class E V S part one video ఛానల్లో ఉంది, చూసేయండి. చూసిన తర్వాత పార్ట్ టూ వీడియో చూడండి. అందుకంటే ముందు మీ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిర్మల్ పురస్కారం హండ్రెడ్ పర్సెంట్ పారిశుద్ధ్యం ఉన్న గ్రామానికి రాష్ట్రపతి చేతుల మీదుగా అందించబడుతుంది. రాక్ గార్డెన్ చండీగఢ్లో లేక్చంద్ అనే వ్యక్తి ప్రజలు పారేసిన చెత్తను సేకరించి రాక్ గార్డెన్ని నిర్మించారు. పర్యావరణ పరిరక్షణకై మూడు సూత్రాలు: చెత్తను తగ్గించడం, తిరిగి వాడటం, రీసైక్లింగ్. తిరిగి వాడటం అంటే రీఫిల్లింగ్ చేసి వాడాలి. రీసైక్లింగ్ అంటే చెత్తను తగ్గించవచ్చు. ఇనుము, ప్లాస్టిక్, గాజు, కాగితం రీప్రాసెసింగ్ చేసి కొత్త వస్తువులు తయారు చేయవచ్చు. మత్తడి అలుగు అంటే చెరువు నిండి పారుతున్నది. నాగుల చెరువు ఉన్న చోట గతంలో పెద్ద కుంట ఉండేది. గొలుసుకట్టు చెరువులు కాకతీయులు, నిజాం రాజులు నిర్మించారు. పానగల్లు చెరువు నల్గొండకి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. దీన్నే ఉదయ సముద్రం అని కూడా అంటారు. కాకతీయ ప్రతాపరుద్రుడు దీన్ని నిర్మించాడు నిర్మించారు. ఛాయా సోమేశ్వర స్వామి దేవాలయం ఇక్కడ ఉంది. రామప్ప చెరువు, రామప్ప దేవాలయం శిల్పకళకు ప్రసిద్ధి. ఇది జయశంకర్ జిల్లాలో ఉంది. మానవ నిర్మిత చెరువు పదమూడవ శతాబ్దంలో ఇరవై నాలుగు చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఉస్మాన్ సాగర్ మూసీ నది ఉపనది పైన నిర్మించారు. గండిపేట చెరువు అని కూడా అంటారు. ఇది మంచినీటి చెరువు. Hussain Sagar five point seven చదరపు కిలోమీటర్ విస్తరించి ఉంది. పదిహేను వందల అరవై రెండులో కుతుబ్షాహీ వంశ వంశపాలకులు దీన్ని నిర్మించారు. ముప్పై రెండు అడుగులు ఉంది. హైదరాబాద్ రాష్ట్రంలో పెద్ద చెరువులో ఇది ఒకటి. హైదరాబాద్ సికింద్రాబాద్ పంతొమ్మిది వందల నలభై ఆరు పెద్ద రోడ్డుగా మార్చారు. పుంటి జనుమ శా శాకమట్ట మొక్కలు చెరువు నీటిలో నానబెట్టి వాటి నుండి నారతో తాళ్ళు పేనుతారు. మిషన్ కాకతీయ అంటే చెరువు పూడికలు తీయడం. ఉదయ్పూర్ రాజస్థాన్లో ఉంది. దీన్ని సరస్సుల నగరం అని కూడా అంటారు. పిచోల సరస్సు ప్రముఖమైనది. దీంట్లో పంతొ పదమూడు వందల అరవై రెండులో బంజారాలచే నిర్మించబడింది. ఎండబెట్టి నిల్వ చేసి వాడుకునే ఒరుగులు, పేదవాళ్ళ ఫ్రిడ్జ్ జనతా ఫ్రిడ్జ్, మర్రి మోదుగాకులతో విస్తరాకులు చేస్తారు. Ordinary bus Palle Velugu bus. T I M S అంటే ticket issue issuing machine system. వంట కార్డు నవ్వే కార్డు ఉన్న వాళ్ళకి పది శాతం రాయితీ. తెల్లటి చారలు జీబ్రా క్రాసింగ్. మన రాష్ట్రంలో రైళ్లను దక్షిణ మధ్య రైల్వే సంస్థ నిర్వహిస్తుంది. సర్ జాన్ మార్షల్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు. సింధు హరప్ప పట్టణ నాగరికత, దీన్నే సింధు నాగరికత అంటారు. గోధుమ, వరి, బార్లీ ప్రధాన పంటలు. రాగి, కంచు, సీసం, తగరం రకరకాల వస్తువులు తయారు చేస్తారు. ప్రధాన పట్టణం లోథాల్. అమ్మ తల్లి పశుపతి దేవతలు. లిపి బొమ్మలిపి. సారనాథ్ స్తూపం అశోక చక్రవర్తి. ఇటుక రాయితో గుమ్మటం ఆకారంలో ఉంటుంది స్తూపం. ఉత్తరప్రదేశ్లో వారణాసి దగ్గర సారనాథ్లో ఉంది. అతి ప్రాచీన కట్టడం.
సార్నాథ్ అశోకుని స్తంభం నిలువు రాతి స్తంభం. వారణాసి సమీపంలో చు చునార్ నుండి తవ్వి ఇసుక రాయితో వీటిని రూపొందించారు. నాలుగు వైపులా నాలుగు సింహాలు ఉంటాయి. రాజస్థాన్ కళ శిల్పకళ ఉట్టిపడుతుంది. తెలంగాణ అమరవీరులది పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో హైదరాబాద్లో నిర్మించారు. కుతుబ్ మినార్ ఢిల్లీలో ఉంది, seventy two point five meters. Errakota ఎర్ర రాయితో నిర్మించారు, ఢిల్లీ. స్వతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండా ఎగురవేస్తారు. పర్షియన్ భారతీయ నిర్మాణ శైలి. చార్మినార్ హైదరాబాద్లో నిర్మించారు. యాభై ఎనిమిది మీటర్లు, పదిహేను వందల తొంభై ఒకటిలో నిర్మించారు. వెయ్యి స్తంభాల గుడి వరంగల్, కాకతీయుల నాటి శిల్ప శివాలయము, శిల్ప సంపద నిలయము. అక్బర్ మొఘల్ చక్రవర్తి, మహదీ మహమ్మదీయ మతస్థుడు. శివాజీ మొఘల మొఘలులను ఎదిరించి మరాఠా రాజ్యం స్థాపించాడు. సమర్థ రామదాసు శివాజీ గురువు. అశోకుడు చంద్రగుప్త మనుమడు. కళింగ యుద్ధం తర్వాత బౌద్ధ మతం స్వీకరించాడు. జాతీయ పతాకంలో ధర్మచక్రం సారనాథ్ స్తూపం నుంచి తీసుకున్నదే. చంద్రగుప్త మహా విక్రమాదిత్య గురించి. గణపతి దేవుడు కుమార్తె రుద్రమాదేవి. శ్రీకృష్ణదేవరాయలు ఆము ఆము మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ నిజాం వంశస్థులు పాలించారు. డెక్కని ఉర్దూ మాట్లాడేవారు. హైదరాబాద్ చివరి పాలకుడు Mir Osman Ali Khan. Fifth class E V S bits అయిపోయినాయి. సబ్స్క్రైబ్.